హాయ్ హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఆల్రెడీ ప్రీవియస్గా matka మూవీ గురించి మనం అందరం డిస్కస్ చేసుకున్నాం. ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ boycutt చేయడం మొదలుపెట్టారు. ప్రతి ఏరియాలో సినిమాకి కనీసం పది అంటే పది టికెట్లు కూడా తెగకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అల్లు అర్జున్ సినిమా పుష్ప టూ సినిమాని ఆపేస్తాం, బాయ్కాట్ పుష్ప అని ట్యాగ్ లైన్ పెట్టే వీళ్ళు మీ సినిమాని మీరే లేపుకోలేని వాళ్ళు మా సినిమాని ఏం ఆపుతారని అల్లు అర్జున్ ఫ్యాన్స్ నవ్వుకుంటున్నారు. పెదనాన్న పేరు బాబాయ్ పేరు చెప్పుకొని దాదాపు పద్నాలుగు సినిమాలు చేశాడు. అందులో బ్రేక్ ఈవెన్ సినిమాలు రెండే ఉన్నాయి. అవి కూడా ఒకటి వెంకటేష్ ఖాతాలోకి, ఇంకోటి సాయి పల్లవి ఖాతాలోకి పోయింది. ఇంకా చెప్పుకోదగ్గ హిట్ లేని, ఎటువంటి గుర్తింపు లేని వరుణ్ బాబుకి సడన్గా అల్లు అర్జున్లోని లోపాలు కనిపించాయి. మనం ఎంత పెద్ద స్టార్ అయినా సరే వృధా, ఎందుకంటే మనం ఎవరి పేరు చెప్పుకొని వచ్చామో వాళ్ళని మర్చిపోతే మన స్టార్డమ్ మొత్తం వేస్ట్ అని ఏదో వాగుడు వాగాడు. అయ్యా వరుణ్ బాబు గారు, నాకు చిన్న డౌట్. పాపం ఒకప్పుడు నందమూరి ఫ్యామిలీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు వాళ్ళ తండ్రి పేరు వాళ్ళ తాత పేరు చెప్పుకుంటే పాపం ట్రోల్ చేసి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారనే మీ మీరే అలాగే లేటెస్ట్గా పాపం మంచి ఫ్యామిలీ వాళ్ళు కూడా ట్రోల్ చేయించారు, తండ్రి పేరు చెప్పుకుని కాయలు అమ్ముకుంటున్నారని. ఇప్పుడు మీరే భజన చేస్తుంటూ భజన కార్యక్రమాల గురించి చెప్తుంటే ట్రేడ్ పండితులు నవ్వుకుంటున్నారు. అయినా నాకు తెలిసి అల్లు అర్జున్ గారు చిరంజీవి గారిని ఎప్పుడూ మర్చిపోలేదు. ప్రతి సందర్భంలోనూ అతన్ని గుర్తు చేసుకుంటూ తన ఇన్స్పిరేషన్గా చెప్తూనే ఉంటారు. ఇదివరకే ఒక పబ్లిక్ ఈవెంట్లో నా కట్టి కాలే వరకు చిరంజీవి గారి అభిమానిగానే ఉంటానని మెన్షన్ చేయడం జరిగింది. అలాగే నేషనల్ అవార్డు వచ్చిన వెంటనే ఫస్ట్ విజిట్ చేసిన పర్సన్గా చిరంజీవి గారినే ఎంచుకున్నారు. ఇలాంటివేవి మీకు మీ ఫ్యాన్స్కి ఎవరికి కనిపించలేదా అంటూ ట్రేడ్ పండితులు క్వశ్చన్ చేస్తున్నారు. ఇక నుంచి అయినా మీకు మీ మెగా ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, ఎదుగుతున్న వారిని చూసి కుళ్ళుపడడం మానేసి మీ సినిమాలు ఏ విధంగా హిట్ చేసుకోవాలో ఆలోచించండి. ఎదుటివారి సినిమాలు ఆపడానికి ప్రయత్నం చేయొద్దు. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్. కనీసం పట్టుమని పది టికెట్లు కూడా తెగ నువ్వు కూడా పాన్ ఇండియా స్టార్ లాంటి అల్లు అర్జున్ విమర్శించడం చాలా నవ్వులు పూయిస్తుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరు మీ సినిమాను చూడకుండా boycutt ప్రకటించారు. తక్షణమే మీరు అల్లు అర్జున్ గారికి క్షమాపణ చెప్పి మీ సినిమాని మీరు హిట్ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నా. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.